Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. Thumbnail చూసారు కదండి, నా ఇన్ని డేస్లో అసలు ఇంత లేజీగా ఎప్పుడు జరగలేదండి. సో దానికి రీజన్ ఏంటో కూడా చెప్తాను నేను, చూడండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇక్కడైతే పొద్దున్నే కాఫీ తాగుతూ, ఆ రోజు సండే అనమాట, లాస్ట్ సండే తీసిన వీడియో అనమాట ఇది. కాఫీ తాగుతూ బయట అయితే వర్షం పడుతుందండి, కూర్చున్నాను. మామయ్య గారు కాఫీ ఇచ్చేసి నేను కూడా కాఫీ తాగుతున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే బ్రష్ చేస్తున్నారు, చిన్న పాప చేసేసింది, తనే వీడియో తీస్తుంది, పెద్ద పాప బ్రష్ చేస్తుంది. ఏంటి అంటే నేను దీని బిఫోర్ వీడియోలో చెప్పా కదా ఊరెళ్ళే పని ఉంది అని, సాటర్డే నైట్. ఇంకా నేనైతే కొన్ని రీజన్స్ వల్ల వెళ్ళలేదండి, మా వారు వెళ్ళారనమాట. హైదరాబాద్ అయితే వెళ్ళారు మా పెద్దత్తయ్య గారి సంవత్సరికాలు ఉంటే. సో మోస్ట్లీ నైంటీ పర్సెంట్ నేను ఎక్కడికి వెళ్దాం అనుకున్న ఎప్పుడు కుదరదండి, ఇప్పుడు కాదు ఎప్పుడు అంతే ఎక్కడికైనా. అందుకే నేను ముందుగా ఏది ప్లాన్ చేసుకోను, ఆ టైంకి వెళ్తే కుదిరితే వెళ్తాను, లేకపోతే లేదు. మనం ఏదైనా హోప్స్ పెట్టుకున్నాం అనుకోండి, వెళ్ళకపోతే అయ్యో అని బాధ వస్తుంది. కాబట్టి అలా నేను అసలు ఈ మధ్య అయితే అలా పెట్టుకోవడం మానేసాను. ఈ మధ్య కాదు, చాలా కాలం నుంచి ఎటువైపు అకేషన్స్ అయినా, మా హస్బెండ్ వైపు అయినా నా వైపు అయినా కూడా, ఎటువైపు అయినా కూడా ఆ టైంకి కుదిరితే వెళ్ళాలని రాసి పెట్టుంటే వెళ్తాం, లేకపోతే లేదు. ఇంకా ఫైనల్గా అలా అయితే ఫిక్స్ అయిపోయాను, కొన్ని రీజన్స్ వల్ల వెళ్ళలేదు. సో సాటర్డే నైట్ నుంచి అయితే బాగా వర్షం పడుతుందండి. సాటర్డే నైట్ ఇంతకీ మీరు మ్యాచ్ చూసారా లేదా? మనకి క్రికెట్ గురించి అంత బాగా అవగాహన ఉన్నా లేకపోయినా యాజ్ అన్ ఇండియన్ మన ఇండియా గెలిచింది అంటే హ్యాపీయే కదా. సో నేనైతే అంత ఇంట్రెస్ట్ ఏం చూపించాను, కానీ మా వారును పెద్ద పాప చూస్తారు కొంచెం. సో ఇక్కడైతే సండే కదా, న్యూస్ పేపర్ చదువుతున్నాను. కాఫీ తాగేసాక ఇంకా పిల్లలకి కూడా పాలు ఇచ్చేసి ఇల్లది ఊడ్చేసి ఇంకా న్యూస్ పేపర్ చదువుతున్నాను. నేనైతే హెడ్డింగ్స్ అవి జస్ట్ పై పైన అలా చదువుతాను, మా వారైతే బిట్ టు బిట్ చదువుతారండి. పై పైన అలా చదువుతున్నాను. ఇందాక చూపించా కదా ఒక చోట ఆగాను, అది ఏంటంటే ఎడ్యుకేషన్ ఏవన్నా అయితే కనుక ఖచ్చితంగా చూస్తాను. తర్వాత వసుంధర పేపర్లో కూడా ఏమన్నా మోటివేషనల్ స్టోరీస్ కానీ లేడీస్కి సంబంధించి, అలాగే ఏమన్నా హెల్త్ టిప్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా చూస్తానండి. తర్వాత ఎడ్యుకేషన్ సంబంధించి నేను ఇందాక చదివిన న్యూస్ ఏంటంటే, మనకిప్పుడు ప్రైవేట్ స్కూల్స్లో కూడా రికగ్నైజ్డ్ స్కూల్స్లో మనకి ఎఫ్ఈఎస్ అంటే ఫార్మాటివ్ అసెస్మెంట్స్ ఆ పేపర్స్ గవర్నమెంట్ నుంచే వస్తాయి కదా. సో వాటిని రద్దు చేయడానికి తీర్మానం అయితే జరిగింది. మరి ఇంకా అది ఇంప్లిమెంట్ అవుతుందో లేదో తెలీదు. దానికి టూ రీజన్స్, వాళ్ళు చెప్పిన టూ రీజన్స్ ఏంటంటే, ఒకటి కాస్ట్, అంటే ప్రైవేట్ స్కూల్స్కి కాస్ట్ ఎక్కువ పడిపోతుంది పేపర్స్ కొనాలంటే, గవర్నమెంట్ పేపర్స్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ అయినా గవర్నమెంట్ స్కూల్స్ అయినా అన్ని స్కూల్స్ ఒకే వే ఆఫ్ టీచింగ్ ఒకలా ఉండదు. వాళ్ళ వే ఆఫ్ మొత్తం వాళ్ళ స్కూల్ మెయింటెనెన్స్ కానీ అదంతా ఒకలా లేనప్పుడు అసెస్మెంట్ ఒకలా జరగాలి ఎందుకు అనేది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్టే అది కూడా. సో ఇక నుంచి నాకు తెలిసి ఫర్దర్గా ఫార్మాటివ్ అసెస్మెంట్ పేపర్స్ అన్నీ కూడా ఏ స్కూల్స్ టీచర్స్ వాళ్ళే చేసుకుంటారు అనుకుంటండి. ఇది ఎవరైనా స్కూల్ టీచర్స్ ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందన్నమాట. సో అది కొన్ని స్కూల్స్ అయితే గవర్నమెంట్ పేపరే యూజ్ చేస్తారు, అవే డేట్స్లో కూడా పెడతారు కదా, సిక్స్త్ టు నైన్త్ కూడా, టెన్త్ అంటే ఆబ్వియస్లీ ఇంకా అవే ఫాలో అవుతారు. సో ఇక్కడైతే ఇంకా బుక్ చదవడం కూడా అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను అనమాట. వర్షం మాత్రం అసలు నేను తగ్గేదేలే అంటూ నైట్ నుంచి కురుస్తూనే ఉందండి. చూసారా తడి, వర్షం పడుతూనే ఉంది. అయినా కానీ బట్టలు అయితే మనకి మిషనే కదా, డ్రయరే కాబట్టి నో ప్రాబ్లం, ఆరేసేసుకోవచ్చు. అవి అలాగా మనం క్యారీ ఫార్వర్డ్ చేసేసుకుంటే ఎక్కువ అయిపోతాయి బట్టలు. సో మోస్ట్లీ వర్షం పడ్డా కానీ నేను బట్టల పని అంట్ల పని అవి అయితే ఆపను అనమాట. బట్టలు ఏంటంటే ఇటు సైడ్కి రూఫ్ ఉంది, సో రూఫ్ కింద ఆరేసేస్తే కాకపోతే నిదానంగా ఆరుతాయి. మనం బాగా వర్షం పడితే నెక్స్ట్ డే బట్టలు మిషన్లో వేసినప్పుడు ఈ బట్టలు తీసి ఇంకా ఇంట్లో చైర్స్ మీద తీగల మీద అడ్జస్ట్ చేసి ఆరేయడం. So mostly ninety nine percent అయితే బట్టల పని స్కిప్ చేయను నేను. తర్వాత ఇక్కడ ఇంకా స్నానాలు అవి అయిపోయాక బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా ఉప్మా చేస్తున్నాను. అంటే వేడిగా తింటే బాగుంటుంది కదా, వర్షం పడుతుంది బయట చల్లగా అని. నేను పిల్లలు మావయ్య గారే కదా, అందుకని సేమియా ఉప్మా అయితే ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత చెప్పా కదండి లేజీ డే అని, ఇంకా అసలు మధ్యాహ్నం అంతా కూడా షూట్ చేయలే, వంట అయిపోయింది. ఆ రోజు సమ్ ఏదో అరటికాయ కూర చారు ఏదో పెట్టానండి. అయిపోయాక ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెంసేపు పడుకుని అలా లేచాక దోశల పిండి అయితే రుబ్బుతున్నాను అనమాట. ఇక్కడ టీ అది పెట్టేసి పిల్లలకు కూడా పాలు కల్పించేసాక దోశల పిండి అయితే రుబ్బేస్తున్నాను ఇక్కడ. తర్వాత వచ్చేసరికి అక్కడ దోశల పిండి నలుగుతూ ఉంటే ఇది మార్నింగ్ ఆయిల్ అయితే కాచానండి, కోకోనట్ ఆయిల్, క్యాస్టర్ ఆయిల్, తర్వాత అందులో మందార పూలు. నైట్ నిన్న నైట్ ఆఫీస్ నుంచి వచ్చేప్పుడు మా వారు వాళ్ళ కొలీగ్ ఎవరో ఇచ్చారని మందార పూలు తెచ్చారు. అప్పుడప్పుడు మందార పూలు దొరికినప్పుడు కాస్తానండి. ఈ మధ్య కొంచెం ఫ్లవర్స్ అవి దొరక్క కాయట్లేదు. మళ్ళీ ఇంకా నైట్ తెచ్చారు ఫ్రెష్గా బాగున్నాయి పూలని, సండే కాచానమాట. తర్వాత ఇక్కడ ఇంకా పిండి అయితే తీసేస్తున్నా. మనకి ఇడ్లీ పిండి దోశ పిండి ఆ బ్యాటర్ అయితే మనం ఫ్రిడ్జ్లో వన్ వీక్ వరకు ఉంటాయి కదా, అది ఒకే రోజు రుబ్బేసి పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. చక్కగా ఎప్పుడు కావాలన్నా, లేదంటే ఎవరైనా వచ్చినా, లేదా మనకే ఆకలేసినా, పిల్లలు ఏదన్నా అడిగినా ఇలా పిండ్లు ఉంటే మనకి కొంచెం లేడీస్ కాస్త plus point. But minus point ఏంటంటే ఆ పిండ్లు వేసిన రోజు గ్రైండర్ కడగాలంటే అబ్బా, అంటే నార్మల్గా అందరూ కడుగుతారు, బట్ ఏంటంటే నాకు కొంచెం ఈ రైట్ హ్యాండ్ తెలుసు కదా, ఎల్బో ఆ బోన్ కొంచెం వర్క్ చేయదని. యాక్చువల్గా డాక్టర్ గారు అయితే రైట్ హ్యాండ్తో బరువులే ఎత్తద్దన్నారు, కానీ మనకి గ్రిప్ అంతా రైట్ హ్యాండే కదా. సో పెయిన్ వచ్చినప్పుడు ఏ బామో ఏదో రాసుకోవడం, తర్వాత చేసేసుకోవడం. ఎందుకంటే కొన్ని పనులు మనం స్కిప్ చేయలేము, వాటి వల్ల మనకి గడవదన్నమాట. కాబట్టి ఇంకా ఇబ్బంది అయినా కానీ స్కిప్ చేయలేము. ఆ రోజు మాత్రం కొంచెం అలా గ్రైండర్ వేసిన రోజు ఏంటంటే కొంచెం చేతికి ఏదన్నా ఓల్ని స్ప్రేయో లేకపోతే జండు బామో రాసుకుంటే పెయిన్ అయితే బాగా వచ్చేస్తుందండి గ్రైండర్ కడిగిన రోజు అయితే. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను. వెంటనే అయితే కడిగేస్తాను నేను దాన్ని, నానబెట్టడం, మళ్ళీ అంట్లు తోమ ఎప్పుడు తోమడం, అసలు అలా అయితే క్యారీ ఫార్వర్డ్ చేసుకోను. కొన్ని పనులు కొన్ని ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తాను, కొన్ని అయితే ఇమీడియట్గా చేసేస్తాను. ఇది అలాగా ఉంచేసుకొని గ్రైండర్ కానీ మిక్సీ కానీ వెంటనే కడిగేస్తాను. తర్వాత ఇంకా మిషన్ అది కూడా తుడిచేస్తున్నాను. తుడిచేసి ఇంకా కౌంటర్ టాప్ అది కూడా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఇరుకుగా ఉందని మిక్సీ అయితే తీసి షెల్ఫ్లో పెట్టేశానండి. ఇంకా నైట్ అయితే ఆ రోజు ఆఫ్టర్నూన్ అనుకుంటా గోంగూర పచ్చడి చేసా. మొన్న గోంగూర పప్పు చేశా కదా, కొంచెం ఆకు మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి ఆ రోజైతే పచ్చడి చేసి వెల్లుల్లి తాలింపు అయితే వేస్తున్నాను. సో లేజీ డే ఇలా గడిచింది. మీరు లేజీగా కాకుండా యాక్టివ్గా ఈ వీడియోకైతే లైక్ వేయండి.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We'll meet in the next video.